హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను చికెను బంగాళదుంప చపాతీలోకి చాలా బాగుంటుంది, అలాగే రైస్లోకి కూడా బాగుంటుంది. ఎందులో అయినా తినచ్చు, ఓకేనా? పుల్కాలోకి, చపాతీలోకి, రోటీలోకి, అలాగే రైస్లోకి, బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. అయితే చికెను బంగాళదుంప ఎక్కడో కానీ వండుకోరు, ఒక్కసారి వండి చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అయితే ఈరోజు మనం పావు కిలో చికెన్ తీసుకున్నాను నేను చక్కగానే. పావు కిలో చికెను, అలాగే పావు కిలో బంగాళదుంపలు. ఇవి ఉడకబెట్టలేదండి, పచ్చివి శుభ్రంగా మనం తొక్క చెక్కేసుకొని ఇలాగ ముక్కల కింద కట్ చేసుకోవాలి, ఓకేనా? పచ్చి దుంపలు ఇవి కూడా ఏపుతాం అన్నమాట, ఓకేనా? ఉడకబెట్టకూడదు, ఉడకబెడితే బాగోదు ఈ కర్రీ. ఇలాగ పచ్చి దుంపలు వండుకోవాలి, ఓకేనా? బంగాళదుంపలు పావు కిలో తీసుకున్నాను నేను, అలాగే చికెన్ పావు కిలో. పెద్ద ఉల్లిపాయలు, బాగా పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయల మిక్సీ పట్టాను. చపాతీలోకి అయితే గ్రేవీ కావాలి కదా, ఎప్పుడైనా సరే మనం ఉల్లిపాయ ఆడుకుంటేనే గ్రేవీ బాగుంటుంది. ముక్కల కంటే ఉల్లిపాయ ఆడుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే పెద్ద స్పూను, స్పూన్తో స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, పెద్ద స్పూన్తో స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా పొడి. ఆల్రెడీ ఇందులో నేను ఉప్పు పసుపు వేసేసి మిక్సీ పట్టేస్తాను ఉల్లిపాయ, ఓకేనండి? చాలా సింపుల్గా వండుకోవచ్చు. అయితే పెద్ద ఫ్యామిలీలు ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు ఎప్పుడైనా మనం చపాతీ అది తినాలనుకున్నప్పుడు ఉత్తి చికెన్ కాకుండా ఇలా కాంబినేషన్ వేసుకుని బీరకాయ కానీ, అలాగే తర్వాత మనకి బంగాళదుంప కానీ ఏదోటి దానికి చికెన్కి సపోర్ట్గా వేసుకుంటే చక్కగా అందరూ తృప్తిగా తినచ్చు. తర్వాత ఉత్తి చిక్ ఉత్తి చికెన్ కర్రీ కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ కర్రీ, ఓకేనా? మీకు వండి చేపిస్తాను నేను. పావు కిలో చికెను, పావు కిలో బంగాళదుంపలు చూసారు కదా. సరే, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించాను. ఒక టీ గ్లాస్తో గ్లాసు ఆయిల్ వేసాను, ఓకేనా? మీకు టీ గ్లాస్ అనేటప్పటికీ మనం టీ తాగే గ్లాసు లెక్క సరిపోద్ది అనేసి నేను ఎప్పుడు కూడా యాభై గ్రాములు వంద గ్రాములు అని నేను అన్నానండి. ఎప్పుడు కూడా అలా అన్నాను. టీ గ్లాస్ అంటే మనం టీ గ్లాస్ టీ ఎంత తాగుతామో ఆ గ్లాస్తో గ్లాస్ అయితే మీకు చక్కగా అర్థమవుతుందట. అందుకనేసి నేను టీ గ్లాస్ అని చెప్తాను. ఈ దుంపల్ని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. వేపుకుంటే అప్పుడు బాగుంటుంది కూర. ఉడకబెట్టిన దుంపలు అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనే వేసుకోకూడదు, వేసుకుంటే బాగోదు, పేసం పేసం కింద అయిపోతుంది కూర. ఇలా పచ్చి దుంపలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇందులో కొద్దిగా పసుపు వేద్దాం. ప్రతి కూరలోని పసుపు వేసుకోవాలండి. పసుపు తింటే మంచిదే, కూరలు కలర్ఫుల్గాను కనిపిస్తాయి, మన ఒంటికి కూడా మంచిది.
కొద్దిగా యాగనిద్దాం. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారా కలర్ మారుతుంది కదా. ఇంకా కొంచెం ఇంకొక నిమిషం ఉంచితే చక్కగా ఇంకా మంచి కలర్ వస్తాయన్నమాట. ఉడికిపోతే ఆల్రెడీ ఏగేటప్పుడే ఉడికిపోతాయి. అయితే నేను ఈ కూర గురించి చిన్న విషయం చెప్తాను మీకు. మేము ఒక ఇంట్లో అద్దెకుండేవాళ్ళం అండి. అద్దెకున్నప్పుడు మా ఇంటి ఎదురుగా ఒక ముగ్గురు పిల్లలు ఫ్యామిలీ ఉండేవారు అనమాట. హస్బెండ్, అత్తగారు, అదే కోళ్ళు కొడుకు, ఒక అత్తగారు, వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉండేవారు. ఆయన తాపీ పని చేసేవాడండి పాపం. వీళ్ళందరూ అబ్బాయికి ఏ అలవాట్లు లేవు, కానీ ఇంతమందిని పోషించాలి. వాళ్ళ అత్తయ్య గారికి అస్తమానం ఏదో జబ్బు, ఈ పిల్లలు కూడా అస్తమానం ఏదో నీరసాలు ఉండేవి. వాళ్ళకి చికెన్ అంటే మహా ఇష్టం. మా ఇంట్లో ఎప్పుడు నాన్ వెజ్ ఉండాలి, శనివారం కూడా నాన్ వెజ్ వండేసేదాన్ని. పిల్లలు చూసి అత్తమ్మ అత్తమ్మ అనేవారు అనమాట నన్ను. అత్తమ్మ అత్తమ్మ అని చికెన్ వండుతుంది, నువ్వు వండట్లేదు. పిల్లలు తెలియదు కదా మన ఇంట్లో ప్రాబ్లమ్స్ అంటే. అప్పుడు వాళ్ళ ఆయన సండే వస్తే హాఫ్ కిలో చికెన్ తెచ్చేవాడండి. సండే సండే మాత్రమే వండుకునేవారు. హాఫ్ కిలో చికెన్ తెస్తే హాఫ్ కిలో నేను ఎంతమంది పెట్టను, మళ్ళీ సాయంత్రం ఇంకో కూర వండాలి, ఈ పిల్లలకేమో చికెన్ చికెన్ అని తినేస్తున్నారు అని చెప్పి పాపం బాధపడేది. వాళ్ళ పరిస్థితి అంతే. అప్పుడు కూలు రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు మేస్త్రికి అద్దె కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి, మెయింటెనెన్స్ అవ్వాలి, అదే హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంకదే ఆ అమ్మాయి ఖాళీ, పిల్లలు చూసుకోవడం సరిపోద్ది, ఎక్కడికి వెళ్ళేది కాదన్నమాట వాళ్ళ వైఫ్. అప్పుడు నేను ఇలా చెప్పాను అనమాట, ఒకరోజు ఎప్పుడైనా తెచ్చినప్పుడు కూర సరిపోదు అనుకుంటే ఒకసారి శనగపప్పులో వేసి వండుకో, చికెన్గా ఇలా వండుకోవాలి, ఒకసారి బీరకాయలు వేసి వండు, అలాగే ఒకసారి బంగాళదుంపలో వేసి వండు, ఇలా వండుకోవాలని చెప్పి చెప్పేదానండి. అయితే ఇప్పుడు పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. వాళ్ళకట ఉత్తి చికెన్ నచ్చుతటండి. ఇలాగే వేసి ఏదో కాంబినేషన్ వేసి వండాలట. ఎప్పుడైనా కనిపిస్తే నవ్వుతుంది అన్నమాట, మా పిల్లలకి ఇంకా అలా అలవాటు అవ్వలేదు వదినా, ఇలాగే అలవాటు అయిపోయింది, ఏదోటి బీరకాయలోనో లేకపోతే శనగపప్పులోనో వేసి వండితేనే ఇష్టంగా తింటారు పిల్లలు అనేసి. ఓకేనా? ఒక్కొక్కప్పుడు మనకి బాగున్నప్పుడు పర్వాలేదు, కానీ కొంచెం ఎప్పుడైనా పరిస్థితులు ప్రాబ్లమ్స్ మనకి ఒక్కొక్క రకంగా ఇబ్బందులు పడే టైం వస్తూ ఉంటుంది. లైఫ్లో కోటీశ్వరుడు కూడా ఆ టైం వస్తుంది. ఎలాంటి కోటీశ్వరుడైనా అది దాటుకునే కోటీశ్వరుడు అవుతాడు. అలాంటప్పుడు కనుక మనం ఇలా అడ్జస్ట్ చేసుకొని పిల్లల కోసం మనం కడుపు కట్టుకునే ఉంటాము, పిల్లల కోసం కదా, వాళ్ళ వాళ్ళ పస్తులు పెట్టి మనం తినలేం కదా. అలాగనేసి ఇలాగ కొంచెం మనం ఇబ్బందులు పడినా పర్వాలేదు, ఇలా చేసి పెట్టుకుంటే కనుక వాళ్ళకి ఇష్టంగా తింటారు. తర్వాత మన పరి ఇబ్బందులు కూడా తగ్గినట్టు ఉంటాయి. తీసేస్తున్నాను, దుంపలు వేగిపోయింది కదా చూడండి. ఈ కలర్ వస్తే దుంపలు కూడా ఆల్రెడీ ఉడికిపోతాయి, ఇందులోనే నూనెలోనే మగ్గిపోతాయి. ఓకేనా? ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు ఉన్నాయి కదా, వేసేసుకుందాం. చూడండి, బ్యాచిలర్స్ కూడా చక్కగా వండుకోవచ్చు ఈ కూరని. జస్ట్ ఒక్క నిమిషం అల్లం పచ్చివాసన పోయే వరకు ఒక్కసారి ఇలా అంటే సరిపోద్ది. మనం ఉల్లిపాయతో కూడా వేసుకోవచ్చు అల్లం, కానీ ఇది బాగుంటుంది ఇలాగా, ఈ ఫ్లేవర్ బాగుంటుంది. జస్ట్ ఒక పది సెకండ్లు అంతే ఉల్లిపాయ వేసేద్దాం. ఆల్రెడీ మనం ఉప్పు పసుపు వేసాం కదా, ఇంకేమి వేయక్కర్లేదు ఇందులోని. ఒకరోజు చికెను బీరకాయ, ఒకరోజు మీకు చికెను శనగపప్పు. అంటే చాలామంది వండుతారు, చాలామంది వండుకుంటారు ఈ కూరలు, కానీ నేను కూడా వండి చూపిస్తాను మీకు, మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకొని మనం టోటల్గా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుంటే కరెక్ట్గా రెండు మూడు నిమిషాలు మగ్గిపోతుంది ఉల్లిపాయ. ఆల్రెడీ మధ్యలో నేను ఒక్కసారి కలిపాను. సిమ్లో పెట్టుకుంటే కొంచెం మాడుతుంది కదా, ఆయిల్ తక్కువ వేయటం వల్ల మనకు అలా అనిపిస్తుంది, అంతేగాని మాడటం కాదు అది. ఆయిల్ చాలా తక్కువ వేసాం కదా, దానివల్ల అదన్నమాట. చికెన్ వేయగానే అది కూడా దాని నుంచి సపరేట్ అయిపోతుంది. చూసారు, ఇది కూడా కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసేద్దాం. చికెన్ వేసి ఇప్పుడే దీంట్లోనే మనం కారం మసాలా పొడి కూడా వేసేసి మనం ఒక్కసారి కలిపేసుకొని అలాగే సిమ్లో ఉంచేసి మనం ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే చక్కగా ఈ చికెన్లో ఉన్న వాటర్ తోటి చికెన్ చక్కగా ఉడికిపోతుంది. అలాగే మనం ఉప్పు కారం ఉప్పుడే వేసేస్తే చికెన్కి బాగా పడుతుంది అన్నమాట. ముక్క చప్పగా ఉండకుండా బాగుంటుంది. ఎప్పుడైనా సరే చికెన్తో పాటు మనం కారాలు ఉప్పులు వేసేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇప్పుడు మనం మొత్తం క్లోజ్ చేసేసి మూత సిమ్లో పెట్టేసుకున్నాయి. కరెక్ట్గా ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూసారా చక్కగా ఆల్రెడీ మధ్యలో నేను ఒకసారి కలిపాను. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉంచితే వాటర్ అంతా ఇంకిపోయింది, చికెన్ కూడా మెత్తబడిపోద్ది, బాయిలేరు కదా. ఇప్పుడు మనం ఇందులో ఈ బంగాళదుంప ముక్కలు వేపాం కదా, మనం వేసేసుకుందాం.
దుంపలు కూడా ఆల్రెడీ మనకి వేపినప్పుడే ఉడికిపోయండి. ఇవి చక్కగా మెత్తగా అయిపోయినాయి దుంపలు. చూపిస్తాను చూడండి మీకు. మనం వేపుకున్నప్పుడే ఇదిగో సరే, కొంచెం ఒక టెన్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మళ్ళీ మనం ఈ మసాలాలు కూడా దుంపలకి బాగా పట్టి ఉంటుంది. నీళ్ళు పోయకుండా ఒక్కొక్క ఐదు నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టేసి వదిలేద్దాం. ఉప్పు కారం అన్నీ సరిపోతాయండి. మీరైతే చూసేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోండి, కానీ మరీ కారాలు ఎక్కువ ఉంటే ఈ కూర టేస్ట్ పోతుంది. సాలి సాలినట్టుగా ఉంటే బాగుంటుంది. మూత పెట్టేసి ఒక్క నాలుగు నిమిషాలు కానీ అలా ఉంచితే, నాలుగు నుంచి మూడు నిమిషాలు ఉంచితే చక్కగా ఇంకా మగ్గిపోద్ది. అప్పుడు మనం నీళ్ళు పోసుకుందాం, కొద్దిగా గ్రేవీలాగా వస్తుంది కర్రీ. ఇదిగోండి, ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం కొద్దిగా. మసాలా ఆడాం కదా మిక్సీలో, ఇంకొంచెం అంతే. ఓకేనా? ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. చాలు, ఎక్కువ వద్దు, చక్కగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని మీడియం సైజులో పెట్టుకొని మూడు నిమిషాల తర్వాత చూసుకుందాం. ఒకసారి చూసారా? మీకు కావాలంటే ఇలాగే దించేసుకోవచ్చు, లేదా ఉడికిపోయింది ఆల్రెడీ, బంగాళదుంప ఆల్రెడీ ఆయిల్లోనే ఉడికిపోయింది కదా, ఇక్కడ కూడా చక్కగా ఉడికింది. మీకు కావాలంటే ఇలా దించేసుకోవచ్చు, లేదంటే ఇంకొక దగ్గర కావాలంటే దగ్గర చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను ఇప్పుడు ఒక్క నిమిషాలు ఆయిల్లో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. స్టవ్ ఆఫ్ చేస్తాను నేను. చూసారా ఈసారి కర్రీ ఇదిగోండి చాలు. మరీ తిక్కుగా ఉన్నా బాగోదు, ఇలా ఉంటేనే చపాతీలు అది నంచుకోవడానికి బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇదిగో బంగాళదుంపల చికెను కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ మంది తినచ్చు. ఓకేనా? నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే నేను బీరకాయ చికెన్ కూడా రేపు ఒకసారి వండి మళ్ళీ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. ఓకేనా? Thank you అండి.